శ్రీకర్ యాగం పూర్తి చేసుకుని చాలా సంతోషంగా ఇంటికి వస్తారు ఎవరూ కనిపించకపోవడంతో శ్రీకర్ వేదవతి వాళ్ళ రూమ్కి వెళ్ళి వేదవతి వాళ్ళను వెతుకుతూ ఉంటాడు వేదవతి వాళ్ళు కనిపించకపోవడంతో శ్రీకర్ హాల్లోకి వస్తాడు ఇక అవని అక్షయ రూమ్ లోకి వెళ్ళి అక్షయ్ను వెతుకుతూ ఉంటుంది అక్షయ్ కనిపించకపోవడంతో అవని కూడా హాల్లోకి వస్తుంది ఇంత గొప్ప శుభవార్తని చెబుదామని ఇంత సంతోషంగా వస్తే అందరూ ఎక్కడికి వెళ్ళారు బావా అని చెప్పి అవనే అంటుంది అందరూ గుడికి వెళ్ళుంటారావని అని చెప్పి శ్రీకర్ అంటాడు అందరూ గుడికి వెళ్తే వెళ్ళారు కానీ అక్షయను తీసుకెళ్ళుంటారా అని చెప్పి శ్రీకర్ అంటాడు అక్షయను వాళ్ళు తీసుకెళ్ళకపోయినా గుడికి అనేసరికి అక్షయ కూడా వస్తాను అన్నదేమో బావ అందుకే అక్షయను కూడా వెంట తీసుకెళ్ళుంటారు అని చెప్పి అవినీ చెప్తూ ఉంటుంది ఇంత గొప్ప శుభవార్తని అందరికీ చెప్దామని ఎంతో ఆతృతగా వచ్చాము కానీ ఇంట్లో ఎవరూ లేరు అవని అని చెప్పి శేఖర్ అంటాడు అయితే ఏమైంది బావా ఇప్పుడు చెప్దాం అనుకున్న శుభవార్తని కాసేపట్లో అందరికీ తెలియజేద్దాం వాళ్ళంతా వచ్చే వరకు ఎదురు చూద్దాం అని చెప్పి అవినీ చెప్తూ ఉంటుంది మరోవైపు వేదవతి వాళ్ళు హాస్పిటల్ నుంచి బయటికి వస్తారు ఈరోజు లేచిన వేళ విశేషం బాగుంది పెద్దోడు ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేకుండా హాస్పిటల్ నుంచి బయటకు వస్తున్నాడని చెప్పి ప్రసాదరావు అంటాడు రాణి పెద్దనాన్న ఈ పరిస్థితికి రావటానికి కారణం అక్షయ అక్షయ్ను మీరు క్షమిస్తారా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది ఈ విషయంలో అక్షయ్ తప్పులేదని నమ్ముతున్నాను అని పెద్దరాజు అంటూ ఉంటాడు ఇక చాలే ఆపు తమ్ముడికి జరగరాంది ఏదైనా జరిగితే అప్పుడు ఎవరు సమాధానం చెప్తారు అని చెప్పి వసంత అంటుంది అక్షయ్ను అనవసరంగా నమ్మాము ఒకసారి నొప్పి వచ్చినప్పుడు ఏదో మందిచ్చింది కదా నయమైంది కదా అని చెప్పి ఇప్పుడు కూడా అలానే మంచి ముందే అనుకున్నాము ఇంత దారుణం చేస్తుందని అనుకోలేదు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు అక్షయే పెద్దనైన ప్రాణాలు తీయడం కోసం కషాయంలో విషం కలిపింది అని శౌర్య చెప్తూ ఉంటుంది ఇంట్లో విషం కలిపే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది నిహారిక కృష్ణులు మాత్రమే అని పెదరాజు అంటూ ఉంటాడు ఎందుకు అమ్మా నాన్నలను ఏదో ఒకటి అన్నాను చూస్తాం అని చెప్పి శౌర్య అంటుంది ఎందుకంటే వాళ్ళ నేర చరిత్ర అలాంటిది అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు కొడుకుని ఇంత ప్రమాదంలోకి నెట్టిన అక్షయను గేటు బయట నుంచే బయటకు గెంటేస్తాను ఈసారి అవని అడ్డుపడ్డ అమ్మవారే అడ్డుపడ్డ కూడా అక్షయను ఇంట్లోకి రాని వేదవతి చెప్తూ ఉంటుంది అమ్మోరు తల్లిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంటే ఆ అమ్మవారు తప్పకుండా అడ్డుపడుతుందని పెద్దరాజు అంటూ ఉంటే ఏం జరుగుతుందో చూదురు కాని పదండి మనోరాలు వస్తుందని అందరూ ఎంతగానో ఎదురు చూసే సమయంలో అక్షయ అందరిని భయ ప్రాంతలకు గురి చేసేలా చేసింది అని చెప్పి వేదవతి చెప్తుంది ఇక వేదవతి వాళ్ళు హాస్పిటల్ దగ్గర నుంచి బయలుదేరుతారు ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబులు కారులో ఇంటికి వెళ్తూ ఉంటారు అక్షయ మెల్లగా నడుచుకుంటూ ఒక దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది అక్కడ కొంతమంది లారీ డ్రైవర్లు మాట్లాడుకుంటూ ఉంటారు ఇక అప్పుడే ఆ లారీ డ్రైవర్కు వాళ్ళ ఓనర్ ఫోన్ చేస్తాడు విజయవాడలో సరుకు దించారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు దించాము టీ తాగుతున్నామన్నా బయలుదేరుతాము అని చెప్పి చెప్తూ ఉంటారు ముంబైకి ఏ సమయం కల్లా వస్తారని చెప్పి ఓనర్ అడుగుతూ ఉంటే రాత్రి పది గంటలకల్లా ముంబై చేరుకుంటామన్నా అని చెప్పి చెప్తూ ఉంటాడు సరే త్వరగా రండి అని చెప్పి ఓనర్ ఫోన్ కట్ చేస్తాడు అక్షయ ఆ మాటలను వింటుంది ఇంకా లారీ డ్రైవర్లు ఏదైనా మధ్యలో బేరం దొరికితే ఎక్కించుకుందాం ఖర్చులకైనా డబ్బులు వస్తాయి కదా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు ఆ మాటలను కూడా అక్షయ్ వింటుంది లారీ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి అంకుల్ కూడా మీతో పాటు ముంబై తీసుకెళ్ళి వదిలిపెడతారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ముంబైలో ఎక్కడ అమ్మా నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి లారీ డ్రైవర్ అడుగుతూ ఉంటాడు ఎవరూ లేరు అని చెప్పి అక్షయ్ చెప్తుంది మరి ఎక్కడికి వెళ్తావు అసలు ఇంటి నుంచి నువ్వు ఒక్కదానివే ఎందుకు బయటకు వచ్చావు చూస్తే చిన్నపిల్లలా ఉన్నావు అని చెప్పి లారీ డ్రైవర్ అడుగుతూ ఉంటాడు కారణాలు మీకు చెప్పలేవన్న అంకుల్ ముంబైలో దించండి అని చెప్పి అక్షయ్ అంటుంది మరి ఛార్జీకి డబ్బులున్నాయని చెప్పి డ్రైవర్ అడుగుతూ ఉంటాడు దగ్గర డబ్బులు లేవంకల్ అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది డబ్బులు లేకపోతే తీసుకెళ్ళాం అని లారీ డ్రైవర్ చెప్పడంతో ప్లీజ్ అంకుల్ ప్లీజ్ అంకుల్ అని అక్షయ ప్రతిమలాడుతుంది డ్రైవర్ వినిపించుకోకపోవడంతో అక్షయ్ వెళ్ళి ఒక దగ్గర కూర్చుంటుంది అప్పుడే నిహారిక ఇదంతా చూస్తూ కారాప్ చేస్తుంది వెతుకుతున్న తీగ కాలికి తగలటం అంటే ఇదే కృష్ణ అక్షయ్ చూడు అక్కడ కూర్చుని ఉంది అది ఆ డ్రైవర్ తో కలిసి ముంబై వెళ్ళాలనుకుంటుంది కానీ దాని దగ్గర డబ్బులు లేవంట అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే తక్షణం కర్తవ్యం ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటాడు ఒక్క నిమిషం ఆగు అని చెప్పి నిహారిక కారు దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుని లారీ డ్రైవర్ దగ్గరకు వెళ్తుంది ఇప్పుడు మీ దగ్గరకు ఒక చిన్న పాప వచ్చి ముంబై తీసుకెళ్ళమని అడిగింది కదా ఆ పిల్లకు టికెట్ డబ్బులు ఈ డబ్బులు తీసుకుని ఆ అమ్మాయిను ముంబైలో వదలండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది చూడటానికి చిన్నపిల్లలా ఉంది అసలు ఆ అమ్మాయిని ఎందుకు ముంబై తీసుకెళ్ళాలి అని చెప్పి లారీ డ్రైవర్ అడుగుతూ ఉంటాడు నీకు కారణాలు కావాలా డబ్బులు కావాలని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు డబ్బులే కావాలని చెప్పి లారీ డ్రైవర్ డబ్బులు తీసుకుని మెల్లగా అక్షయ్ దగ్గరికి వెళ్తాడు పాప నువ్వు ఇందాకలా ముంబై వస్తానో కదా రా తీసుకెళ్ళి ముంబైలో వదిలిపెడతాను అని చెప్పి డ్రైవర్ అంటూ ఉంటాడు థ్యాంక్స్ అంకుల్ కానీ వెనక కూర్చుంటానని చెప్పి అక్షయ్ చెప్తుంది వద్దు పాప చిన్నపిల్లవు కదా ముందు కూర్చో అని చెప్పి లారీ డ్రైవర్ చెప్తూ ఉంటాడు లేదంకల్ వెనకే కూర్చుంటాను అని అక్షయ్ చెప్పడంతో సరే పద అని చెప్పి లారీ డ్రైవర్ లారీలో వెనకెక్కిస్తాడు ఇక అక్షయ త్వరగా మేడంని సార్ని వదిలి వెళ్ళిపోవాలి మేడం సార్ క్షమించండి అని చెప్పి అక్షయ మనసులో అనుకుంటుంది ఇంకా కూడా అక్షయ్ను అమ్మవారి నాగుపాము కాపలాగా అక్షయ్తో పాటు లారీలో వెళ్తూ ఉంటుంది మరోవైపు మంచి బోని బేరం దొరికింది కదా ఒక టికెట్కి నెలకు సరిపడా జీతం వచ్చింది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు మరోవైపు అవని శ్రీకర్ ఎదురు చూస్తూ ఉంటారు అప్పుడే వేదవతి వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉంటారు రాధాకృష్ణను చూసిన శ్రీకర్ రాధాకృష్ణ ఏంటి అంత డల్గా ఉన్నాడు యుఎస్ నుంచి ఎప్పుడు వచ్చాడు అని చెప్పి శ్రీకర్ అవనితో అంటూ ఉంటాడు రాధాకృష్ణ సోఫాలో కూర్చోగానే ఎప్పుడు ఎప్పుడొచ్చావన్నయ్య ఏంటి అలా ఉన్నావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అప్పుడే నిహారిక కృష్ణబాబులు కూడా ఇంటికి వస్తారు అవని వాళ్ళు ఇంటికి వచ్చినట్టున్నారు అత్తయ్య వాళ్ళు కూడా ఇంటికి వచ్చినట్టున్నారు అక్షయ్ను ముంబై పంపించేశాం కాబట్టి అక్షయ్ గురించి అవని అత్తయ్య వాళ్ళకు ఏం చెప్తుందో విందాం పద అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో అక్షయ్ గురించి నోరు జారద్దు నిహా అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు మీరంతా ఉన్నారు మరి అక్షయ్ ఎక్కడికి వెళ్ళింది మీతో లేదేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది నానమ్మ తిట్టిన తిట్లకు అక్షయ ఇల్లు వదిలి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది అక్షయ్ను తిట్టారా అని చెప్పి అవని అంటుంది తిట్టాలా లేకపోతే తీసుకుపోయి గోడంలో ఎత్తి పడేయాలా అని చెప్పి కృష్ణబాబు అంటాడు అక్షయ్ ఏం చేసింది ఎందుకు అక్షయ్ గురించి అందరూ అలా మాట్లాడుతున్నారు చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు అత్తయ్య గారు ఇంకా అక్షయ్ ఏం చేసిందో మీరు శ్రీకర్ వాళ్లకు చెప్పలేదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఇప్పుడే వచ్చాం నేహ అని శౌర్య చెప్తూ ఉంటుంది అయితే అవని వాళ్లకు వివరంగా చెప్పండి అని చెప్పి నిహారిక చెప్పడంతో అక్షయ్ గతంలో ఎన్నో తప్పులు చేసింది ఎప్పుడు కూడా అక్షయ్ను వెనకేసుకుంటూ వచ్చావు కానీ ఈరోజు అక్షయ పెద్ద కొడుకుని చంపాలని చూసింది అని వేదవతి చెప్తుంది ఇక రాధాకృష్ణ తలనొప్పి అనటం అక్షయ్ కషాయం తీసుకొచ్చి రాధాకృష్ణకి ఇవ్వటం తర్వాత డాక్టర్ వచ్చి రాధాకృష్ణను చెక్ చేయడం రాధాకృష్ణ తాగిన కషాయంలో పాయిజన్ కలిసిందని చెప్పడం ఇదంతా కూడా అవని వాళ్లకు వేదవతి చెప్తూ ఉంటుంది ఇప్పటికైనా సినిమా కరెక్ట్గా అర్థమైందా రాజా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు ఇక దాని గురించి ఆలోచించడం అనవసరం అని చెప్పి శౌర్య చెప్తుంది అది ఇంటి నుంచి వెళ్ళకపోయినా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత అయినా దాన్ని మెడపట్టి బయటకు గెంటేదాన్ని అని చెప్పి వేదవతి అంటుంది అక్షయ్ తప్పు చేసింది కాబట్టి ఇంటి నుంచి వెళ్ళిపోయింది ఇక అక్షయ్ గురించి ఎవరు ఆలోచించకండి అని చెప్పి వసంత చెప్తుంది అక్షయ్య ఆ నారాయణరావు ఇంటికే వెళ్ళుంటుంది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళింది ఇక ఆ అక్షయ్ గురించి ఆలోచించకండి అని చెప్పి ప్రసాదరావు చెప్తాడు అక్షయ్య ఇంటి నుంచి వెళ్ళిపోయిందంటే సాక్షాత్తు ఆ అమ్మూరు తల్లి ఇంటిని వదిలి వెళ్ళిపోయినట్టు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు ఏం మాట్లాడుతున్నావయ్యా పెద్దిరాజు నీకేదో అక్షయ్ వల్ల మంచి జరిగిందని చెప్పి అక్షయ్ అమ్మవారిని చేసేస్తావా ఏంటి అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోతే ఇంటికి ఎందుకు అరిష్టం పడుతుంది అక్షయ్ ఏమైనా కుటుంబ సభ్యురాలా లేకపోతే వారసురాలా అని చెప్పి వేదవతి అంటుంది అవును అక్షయ ఇంటి రక్తమే ఇంటి మనిషే ఇంటి వారసురాలే అని చెప్పి అవన్నీ చెప్తుంది ఆ మాట విని వేదవతి కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు ఏంటమ్మా నువ్వు చెప్పేది అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు అవునన్నయ్య అక్షయ ఇంటి వారసరాలు అత్తయ్య లాంటి జాతకం అంతా మంచి జరగాలని చెప్పి పూజ జరిపించుకుని శుభవార్తను మీకు చెబుదామని వచ్చేసరికి మీరు అక్షయ్ను ఇంటి నుంచి బయటకు గెంటేశారు అని చెప్పి అవని అంటుంది వీళ్ళు అనవసరంగా అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు ఎంటేశారమ్మ ముందు నుంచి అక్షయ ఏ తప్పు చేయలేదని అర్థమవుతుంది అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు ఇక చాలు ఆపుతావా బావా నీ కళ్ళ ముందే అక్షయ ఆకుపసరు తయారు చేసి ఇచ్చింది కదా అది తాగిన తర్వాతే కదా హాస్పిటలైజ్ అయ్యాను అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు చూసారా అత్తయ్య గారు అవని రాజకీయం మీకు మొదటి నుంచి అవని గురించి తెలుసు కదా అక్షయను తప్పించడం కోసం ఏకంగా అక్షయ్ను ఇంటి వారసురాలను చేసేసింది అని చెప్పి నిహారిక అంటుంది వీళ్ళు అంటున్నవన్నీ అబద్ధాలమ్మ అక్షయ కూతురన్న నిజం కొన్ని రోజుల క్రిందటే తెలిసింది పూజ జరిపించుకుని మీకు కూడా ఆ శుభవార్తను చెబుదామని వచ్చాము మీరు మాట నమ్మకపోతే పూజారి నారాయణరావు గారిని అడుగు శివరాత్రి రోజు అవనికి సిద్ధేశ్వర స్వామి అక్షయ తన కూతురని నిజం చెప్పారు మీరు సిద్ధేశ్వర స్వామిని అడగండి నిజ నిజాలు మీకే తెలుస్తాయి అని శ్రీకర్ అంటూ ఉంటాడు వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు వీళ్ళ మాటలు నమ్మద్దు నానమ్మ అని చెప్పే శౌర్య అంటుంది అక్షయ కూతురు ఇప్పటి వరకు చెప్పినవన్నీ నిజాలన్నీ నిరూపించడానికి అమ్మవారి మీదైనా పుట్టేస్తాను అని అవనే చెప్తుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి